దర్శనం.
ఆ వంటని ఈయన మనకు పంచిపెట్టాడు. ఇది గనక తెలుసుంటే ఇంట్లో ఎంతమంది మన కోసం ఎంత తాపత్రయపడుతున్నారో అర్థమవుతుంది. వాళ్ళందరినీ మనం గౌరవించాల్సిందే ఏదో రకంగా. అలాగా ఆ కావ్యాలు చదవాలి ఖచ్చితంగా. అలా చదివితే అప్పుడు మనం అవధానం చేస్తే, నువ్వు ఆలస్యంగా చేసినా పర్వాలేదు ఏం లేదు. భగవంతుడు దయవల్ల నాకు పట్టిన యోగం ఏమిటంటే 34 ఏళ్లకి నేను అవధాన విద్య మొదలు పెడితే 92లో 4 ఏళ్లు దాటకుండా అప్పటికి లబ్ధ ప్రతిష్ఠులైన అవధానులందరితో సమాన స్థాయికి చేరుకోగలిగాను. ఓన్లీ 4 years. 3 ఏళ్లలోనే ద్విశతావధానం చేశాను, ఏడాదిలోనే శతావధానం చేశాను, 3 ఏళ్లలో ద్విశతావధానం చేశాను. నాలుగో సంవత్సరం 96 జనవరిలో మేడసాని మోహన్ గారు తిరుపతిలో సహస్రావధానం చేస్తే, ఫిబ్రవరిలో అదే సంవత్సరం ఫిబ్రవరిలో నాగఫణి శర్మ గారు హైదరాబాదులో సహస్రావధానం చేస్తే, 3 నెలలు దాటకుండా జూన్లో నేను కాకినాడలో మహాసహస్రావధానం చేశాను. మరి 20 ఏళ్ల అభ్యాసం ఎక్కడా, 4 ఏళ్ల అనుభవం ఎక్కడా? అనుభవం కంటే ముందు అభ్యాసం చాలా ఉంది. అది నేర్చుకుంటే అప్పుడు నిషిద్ధాక్షర పద్యాలు కూడా ఎలా వస్తాయో తెలుసా? నిషిద్ధాక్షరాన్ని తేలిగ్గా తీసుకోవద్దు అవధానులు ఎవరు. అక్కడ జాగ్రత్త చాలా ఉండాలి. నిషిద్ధాక్షరంలో మహాకవిత్వం చెప్పమని ఎవరు అనరు, పద్యం పూర్తి అయితే చాలు. అసలు దాన్ని 2 పాదాలు నిషేధం, 2 పాదాలు ఎలాగో వదిలేస్తారు. కానీ వాడు వదిలేస్తాడన్న దృష్టితో మనం రంగంలో కూర్చోకూడదు. మనం 4 పాదాలు చెప్పడానికే సిద్ధంగా ఉండాలి. కొంతమంది తిక్కవాళ్ళు ఉంటారు, వాళ్ళు 4 పాదాలు వేస్తారు. నాకు అలా మొత్తం అవధానంలో 4 పాదాలు నిషేధం చేసి కనీసం ఓ 10-15 ఉన్నాయి. ఎవడు తిక్కవాడికి ఆనందం, మనం ఏం చేస్తాం? మనమే అక్కడ వదిలేయమన్నాం అనుకో, ఈయనకి చేత కాదంటాడు. ఇప్పుడు ఇంత చేసిన వాళ్ళం అది చేయలేమా? అందుకే వేసుకోవయ్యా నీ ఇష్టం. కడియంలో అవధానం చేస్తుంటే తూర్పుగోదావరి జిల్లా కడియంలో శివరాత్రి నాడు అవధానం, ఒకడు ఉపవాసం బాధ ఒకటి. సరే అవధానం నడుస్తుంటే ఆవిడ నిషిద్ధాక్షరికి ఓ పెద్ద మనిషి కూర్చుని శివతాండవాన్ని వర్ణించండి, ఇవాళ శివరాత్రి కదా అన్నాడు. పద్యం మొదలుపెట్టడం మన ఇష్టం కదా, ఏదో చెబుదాం, ఏదైనా సరే బాగానే ఉంటుంది కదా అనుకుని జ అన్నాను నేను. ప్రాస మీరు వేసుకోండి అన్నాడు. ఇదో అవకాశం, తర్వాత పట్టుకుంటాడు. తా అన్నాను నేను, జత అన్నాను. జత అనగానే ఆయన ఆలోచిస్తాడు, అవతల వాడేం తక్కువ వాడు కదా కదా, శివుడికి జత ఎవరో? పార్వతీదేవి. అందుకని పార్వతీదేవి అంటాడేమో అని దానికి సంబంధించిన అక్షరం ఏదో నిషేధం చేశాడు. జత యౌ అన్న, జతగా జతగా పార్వతి వచ్చిందంటానని గా నిషేధం చేశాడు. ఎప్పుడు నిషేధం ఏం చేస్తాడో ఊహించుకుని మరో అక్షరం వేయడానికి సిద్ధంగా ఉండి ఆ అక్షరం వేసుకోవాలి. ఏదో లక్కీ ఛాన్స్ చూసుకుందాం, లాటరీలు కుదరవు అవధానాల్లో, ఇరుక్కుపోతాం, మళ్ళీ బయటపడము. ఇంకా ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్ళాము. దానివల్ల ఏమవుతుందంటే ధారణ దెబ్బతింటుంది, ఈ ఒత్తిళ్ళు ధారణ దెబ్బతింటుంది, అడిగిన సమస్య మర్చిపోతాం, అక్కడి నుంచి గోకుతూ ఉంటాం పక్కన. ఇక్కడ ఇది కుదిరేది కాదు ఇది, లేకపోతే సంచాలకుని పట్టుకుంటాం, ఈ కుదరదు ఇది, ఈ లాలూచీలు పనికిరావు, అంతకంటే మానయి ఇంకోటి చేసుకుంటాడు.
నీ తిప్పలు నువ్వు పడాల్సిందే, అక్కడ గాలికి వదిలేయడానికి వీల్లేదు విషయాన్ని. ఇది ఖచ్చితంగా నేను జత అనగానే ఆయన జతగా పార్వతి వచ్చిందంటే గా నిషేధం అన్నాడు ఆయన. ఇంకేమనాలో అనుకోవాలి. జత యౌ అన్నాను నేను, అయిపోయింది. జతగా అన్నా జత యౌ అన్నా తర్వాత క్రియాపదం వేసుకోవచ్చు. తర్వాత వేసుకోండి, మీ జత యౌ అయిపోయింది, ఇంకేమంటామో తెలియదు, అందుకని వేసుకోమంటారు. నా అన్నాను నేను. జత జత నా అన్నప్పుడు పృచ్ఛకుణ్ణి కావాలనే తప్పుదారి పట్టించా. ఎందుకంటే ఆ నాతో మళ్ళీ కొత్త పదం మొదలవుతుందని అంటే ఆయన దానికి సంబంధించింది ఏదో ఊహిస్తాడు అనకుండా జత యౌనా అని రెండుసార్లు అన్నా అంటే నాయన అక్కడికి ఆ పదం అయిపోయిందని, అది రాంగ్ అవ్వలేదు, నా ప్రణాళిక వేరే ఉంది. ఇదంతా వ్యూహాలు, వ్యూహం ప్రతి వ్యూహం, వ్యూహం ప్రతి వ్యూహం. ఇది పాకిస్తాన్తో యుద్ధం కాదు, చైనా వాడితో యుద్ధం అవధానం అంటే. పాకిస్తాన్తో యుద్ధం ఎంతండి, 3 దెబ్బలు పెద్ద విషయం కాదు అక్కడ. చైనా వాడితో యుద్ధం, అమెరికా వాడితో యుద్ధం, అది అవధానం. పాకిస్తాన్తో యుద్ధం కాదు ఇది. ఆ జాగ్రత్తలోనే, ఎందుకు పృచ్ఛకులంతా మహానుభావులు, అప్పటికే శతావధానాలు చేసిన వాళ్ళు ఉంటారు, వదిలిపెడతారా అలాగా? అంతర్గతంగా అనేక ఆవేశకావేశాలు ఉంటాయి, బయటికి చెప్పరు. కానీ నాకు వచ్చిన పేరు వీడికి వచ్చేస్తే ఎలాగాని ఒకడు అనుకుంటాడు, నాకు ఎలాగూ రాలేదు వీడికి కూడా రావద్దని ఇంకోడు అనుకుంటాడు. రకరకాల బుద్ధులు ఉంటాయి, అన్నిటికీ సిద్ధంగానే ఉండాలి. మొత్తం మీద క్రీడ అయిపోవాలి కదా. అందుకని జత యౌనా అన్నాను అంటే పాపం ఆయన ఆ పదం అయిపోయింది అనుకుని ఇంకేదో నిషేధం చేశాడు. జత యౌనామే అని వేశాను నేను. ఆమె అంటే ఆవిడ వచ్చింది అక్కడికి పార్వతీదేవి. మళ్ళీ పదం అయిపోయింది. ఎప్పటికప్పుడు అవధానం చేయాల్సిన గొప్ప సాహసం ఏమిటంటే ఎప్పటికప్పుడు పదం అయిపోయింది, వాక్యం అయిపోయింది, వాక్యం అయిపోయింది, పదం అయిపోయింది అన్న భావనతో ఉంటే ఏం నిషేధించాలో తెలియక బుర్రకెలుక్కుంటాడు. అది మనకు అవకాశం. నిషిద్ధాక్షర కాదు సోదర అవధానులకు చెబుతున్న, అవధానంలో ఎక్కడ అవకాశం వచ్చినా ధారణ చేసుకోవాలి, మనస్సులో ధారణ చేసుకోవాలి. ఈ బోడి నిషిద్ధాక్షర ఆలోచిస్తూ కూర్చోకూడదు ఇక్కడ, అదేదో ఒకటి అవుతుంది. గ్యాప్ వచ్చింది అంటే అంతకుముందు చెప్పిన సమస్య, అంతకుముందు చేసిన వర్ణన, అంతకుముందు చెప్పిన పాదం, ఆ రౌండింగ్లో వెళ్ళిపోవాలి. ఆవృత్తి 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 వెళ్ళిపోవాలి. ఈయన ఏదో ఆలోచిస్తూ ఉంటాడు ఇక్కడ, ఇంకేదో నిషేధం చేశాడు. జతయౌన ఆమేయే అన్నాను, మళ్ళీ పదం అయిపోయింది, మళ్ళీ వాక్యం అయిపోయింది. పెద్ద సర్కస్ ఇది. జతయౌన ఆమేయే అన్న, శివుడికి జత మరొకరు కుదరదు. శ్రీకృష్ణుడికి అయితే 16,000 మంది ఉన్నారు, శివుడికి నో ఛాన్స్. గంగాదేవిని కూడా పెట్టడానికి వెళ్ళదు. గంగా ఆయన భార్య కాదు, ఆయన భరించాడు. భరించిన వాడల్లా భర్త అయితే రైల్వేలో పోర్టర్ అందరికీ మొగుడవుతాడు. వాడు సూట్ కేసులు భరిస్తాడు, వాడు భర్త అవుతాడా? భరించేవాడు భర్త ఏమిటండి? ఏదో చెప్తారు అది మామూలుగా, అందుకని భరించడం ఏమిటి? అందుకని గంగా నెత్తి మీద భరించాడు ఆయన, ఎక్కడ పెళ్లి చేసుకోలేదు. గంగా పార్వతి కళ్యాణం అని చేసేయకూడదు అలాగా. శివుడు ఏకపత్ని వ్రతుడు, అందుకే ఆయనకు రామచంద్రుడు అంటే చాలా ఇష్టం. శివుడికి ఇష్టదైవం రాముడు, రాముడికి ఇష్టదైవం శివుడు. ఎందుకంటే ఇద్దరూ ఏకపత్ని వ్రతులే, తేడా లేదు అక్కడ. పార్వతీపతి అంతే.
అందుకని ఆమె ఏ అనగానే అక్కడ అయిపోయింది. అక్కడ ఆమె ఏ అనగానే ఒక్కరే కాబట్టి పార్వతీదేవి వచ్చింది. పైగా అప్పుడు మళ్ళీ మళ్ళీ పదం కొత్తది, గా అన్నాను నేను. గద అంటానేమో, గద వ్యర్థ పదం అంటే అనొచ్చో పర్వాలేదు, కానీ గద అంటానేమో దా నిషేధం చేశాడు. నా అన్నాను నేను, నరసింహారావులో నా అన్నాను నేను. గణ జతయౌన ఆమెయ గణ, మళ్ళీ పదం అయిపోయింది. ఇది పెద్ద డ్యాన్స్. ఇది ఆయన్ని పక్కదారి పట్టించాలి, మనం పక్కదారి పట్టకుండా చూసుకోవాలి. యుద్ధం చేస్తుంటే మన తుపాకీ గుండు వాడికి తగలాలి, వాడి గుండు మనకు తగలకుండా చూసుకోవాలి. పైగా దేశానికి యుద్ధం 25 ఏళ్లకోసారి వస్తుంది. ఏ రకమైన సంసారంలో గొడవైనా ఏడాదికోసారి వస్తుంది. అవధానికి రోజూ యుద్ధమే, రోజూ యుద్ధమే. పైగా ఎక్కడైనా యుద్ధం ఒకరితోనో ఇద్దరితోనో చేస్తాం, ఇక్కడ 8 మందితో చేయాలి, పైగా పండితులతో చేయాలి. అందరూ మన శ్రేయోభిలాషులు, పెద్దవాళ్ళు, శత్రువులు ఎవరూ లేరు. శత్రువులతో యుద్ధం చేయడం తేలిక, మిత్రులతో యుద్ధం చేయడమే కష్టం. మిత్రులతో యుద్ధం చేయడమే కష్టం. ఇది యుద్ధం. ఆయన వ్యూహాలు ఆయనకుంటాయి, మన వ్యూహాలు మనకు ఉండాలి. ఇలా మొత్తం జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా నడిపిస్తే పద్యం వచ్చిన తర్వాత ఆయన పరమానందపడ్డాడు. నిషిద్ధాక్షర పద్యం ఇలా రావడం ఎక్కడా చూడలేదండి. జతయౌన అమేయగనగా, రెండో పదంలో సాధారణంగా తకారం ప్రాస తప్పదు కదా, ప్రాస మనదే కదా, వేసుకోవచ్చు కదా. ఇక ప్రాస ఇదే కదండి, మొదటి అక్షరం వేసుకో అంటే బద్దకించాడు మనిషి, అయిపోయింది, ఆయనకి అర్థమైంది ఈ వ్యూహాలు వేరుగా ఉన్నాయి, మనకు తోచట్లేదని. మీరు వేసుకో. శృతి అన్నాను, ఎందుకంటే నా ప్రణాళిక ఏమిటంటే ఇంచుమించు పద్యంలో శివుడు తాండవం చేస్తుంటే బ్రహ్మదేవుడు తాళం వేశాడు, విష్ణుమూర్తి మధ్యలో వాయించాడు, దేవేంద్రుడు మురళి వాయించాడు. ఇవి ఏమన్నా వస్తాయేమో చూద్దాం, ఒక్క పాదమేనా, మిగిలినవి రావద్దా అని బ్రహ్మదేవుని రప్పిద్దాం అని శృతి అన్నాను నేను. శృతి అంటే వేదం వస్తుంది కదా, వేదం వస్తే బ్రహ్మ రాకేమవుతాడు, ఏదో రకంగా వస్తాడు. శృతి అనగానే మళ్ళీ పదం అయిపోయింది, ఏం తోచట్లా ఏదో అన్నాడు. శృతియౌ అన్నాను. ఇంత జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఎక్కడ వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి, బ్రహ్మదేవుడి మీద పద్యం చెప్పమన్నవాడు వాడు హిరణ్య గర్భుడు అని పెద్ద పదం వచ్చేందుకు నీకు అవకాశం ఇయ్యడు, ఎప్పుడూ రాదు అక్కడ. నువ్వు హిర అనగానే వాడు నా నిషేధం అంటే చావాలి ఇక్కడ. అలాంటి 5 అక్షరాల పదాలు, 6 అక్షరాల పదాలు, సమాసాలు ఎప్పుడూ నిషిద్ధాక్షరాలు వెయ్యకూడదు. 2 2 లేదా 3 3 అక్షరాలు మించకుండా వీలైనంత వరకు తెలుగు పదాల్లో కొట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సంస్కృతంలోకి వెళ్ళామంటే సమాసం దొరికిపోతాం, పదాలు దొరకవు. తెలుగులో అయితే అనేక రకాల గసరదవలా మారిపోతాయి, పరుషాలు సరళాలు అవుతాయి, తీసేసే అక్షరాలు ఉంటాయి. అరసొనలో కొన్ని అక్షరాలు కనపడవు, రకరకాలు ఉన్నాయి ఇక్కడ. అలా వేసుకుంటూ వెళ్ళాలి. శృతియం వేద, వేద, ఆ వేద అంటే వే అన్నాం, ఆయన ఏదో వేదం అనుకున్నాడు, వేద అన్నాం. శృతియం వేద సడియౌచు, బ్రహ్మదేవుడు తాళం వేశాడు ధ్వని అని చెప్పనివ్వడానికి. శృతియం వేద సడియం చూపన్, శృతియం వేద సడియౌ చూపన్ భవుడే అనేసరికి ఆయన రెండు పాదాలు అయింది కానండి, నేను ఇంకో పాదం నిషేధం చేస్తాను అన్నాడు. నువ్వు నాలుగోది కూడా చేసుకో, నాకేమీ అభ్యంతరం లేదన్న. ఎందుకంటే అప్పటికి ధైర్యం వచ్చింది. ఇది ఇంత బాగా చేయగలిగామంటే ఇంకో రెండు పాదాలు చేయడం పెద్ద విషయం కాదు. తిరుపతి వెంకట కవులు చెప్పిన మాట ధారణతో పాటుగా ధైర్యం అవధానికి చాలా విషయం, చాలా ముఖ్యం. మనం వేదిక మీద ఉన్నామంటే సరస్వతి స్వరూపం, మిగిలిన పృచ్ఛకులందరూ సామాన్యులే అన్న భావంతో ఉండాలి. మనకు చదువు చెప్పిన గురువు అక్కడ ఉన్నా సరే మళ్ళీ దిగిన తర్వాత మనం వారి కాళ్ళకి నమస్కారం చేస్తాం, అది వేరే విషయం. అది వేదిక మీద ఉన్నంతసేపు మనం సరస్వతి రండి ఏమిస్తారు రండి, మేము సిద్ధంగా ఉన్నాం, అక్కడ భయపడేదేం లేదు. భయం మనస్సులో ప్రవేశించింది అంటే అవధానం చేయడం చాలా కష్టం, అన్నీ తప్పులు అయిపోతాయి, ముఖ్యంగా ధారణ దెబ్బతింటుంది. శృతియం వేద సడియం చూపన్ భవుడే, బాన్నాం భర్గుడు అంటామని గా నిషేధం అన్నాడు. భవుడే భవుడే డా నిషేధం చేసిన భవుని అని వేసుకుంటాం, ద్వితీయ విభక్తి వేస్తాం, మారుస్తాం, అన్ని అవకాశాలు చూసుకోవడం. భవుది భవుడే మళ్ళీ మీరు వేసుకోండి అన్నాడు. జతి అని వేశాను, శృతి జతి రెండు ఉన్నారుగా సంగీతంలో ఖచ్చితంగా. జతి గతిగా అని తర్వాత పడింది, గా అన్నాం ఏదో అన్నాడు, గతిగా అన్నాం. ఇప్పుడు ఇంకో కీలకం అండి, మూడో పాదం కూడా నిషిద్ధం కదా, నాట్యం రావాలి కదా, నర్తించాడు అనే మాట రావాలి కదా, లేకపోతే ఎలాగా నా అన్నాను, ఆయన నటన అంటాడు అనుకుని టా నిషేధం అన్నాడు. నేను ర్తి అన్నాను, నేను నర్తి అని. అదేనా నర్తనే కదా, నర్తి అనగానే పెద్ద సమస్య. ఆయన పా నిషేధం చేస్తే కొంపలు అంటుకుంటాయి, మరి చేయడం ఏమైనా ఉందా? ఇంకోటి వేసుకోవాలి. ఆయన ఒకవేళ పా నిషేధం చేస్తే నేను లా అంటా, నర్తిలాగా అంటాం. బోల్డు ఉపాయాలు ఉన్నాయి తెలుగులో. ఈ లా సిద్ధం చేసుకుని నేను నర్తి అనగానే ఆయన ఖచ్చితంగా ఆయన లా నిషేధం అన్నాడు. విచిత్రంగా ఆయన ఇంకో రకంగా ఆలోచించాడు. నేను వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా సున్నా పన్ మొత్తం వేసేసా, పన్ మొత్తం వేసేసి గతి జతిగా నర్తింపన్. పాపం మహానుభావుడు నమస్కారం చేసి చాలా ఆయాస పెట్టానండి, మన్నించండి, నాలుగో పాదం మీరు చెప్పండి. జతయౌనామెయగనగా శృతిగా వేద సడియౌచు చూపన్ భవుడే గతి జతి జతి గతిగా నర్తింపన్. ఇక నాలుగో పాదంలో మీరు కవిత్వం చెప్పి తీరాలి, ఎందుకంటే మీకు స్వేచ్ఛ ఇచ్చాడు ఆయన. మతి చిద్గీతమును బాడు, మతి చిద్గీతమును బాడు మహేశ్వరమై.
నీకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు అక్కడ. అందుకని హాయిగా మంచి కవిత్వం వచ్చేలా మాట్లాడగలగాలి అక్కడ. అలాగే సమస్య ఎప్పుడూ భిన్నంగా ఆలోచించాలి అవధానంలో. జీవితంలో కూడా సమస్యలు పూర్తవ్వాలంటే భిన్నంగా ఆలోచించాలి. క్రియకి ప్రతిక్రియ ముఖ్యం కాదు ఇక్కడ.
దర్శనం.